బాబు జనార్దన్ బాబు నమస్కారం.
నమస్కారం అండి Tipparaju గారు.
ఎలా ఉన్నావు నాన్న?
చాలా బాగున్నా అండి, చాలా బాగున్నా.
యువకుడివి,
యా.
అభివృద్ధిలోకి రావాల్సిన వ్యక్తివి. అసలు రాజకీయాల్లోకి అడుగు పెట్టాలని కానీ సమాజ సేవ చేయాలనేటువంటిది ఇంత చిన్న వయసులోనే ఆలోచనలన్నీ ఎట్లా వచ్చినాయి? వాటికి స్ఫూర్తి ప్రదాత ఎవరు నీకు?
నేను యాక్చువల్లీ అంటే మాది YSR జిల్లా, పులివెందుల కాన్స్టిట్యున్సీ. నేను చాలా చిన్నప్పటి నుంచి అంటే మా నాన్నగారితో పాటు నేను రాజశేఖర రెడ్డి గారిని చాలా దగ్గర నుంచి చూశాను అనమాట. అంటే మాది ఫ్యాక్షన్ గ్రామం. కానీ ఆయనను చూసిన తర్వాత అంటే ఆయన 1999లో కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షుడిగా తీసుకున్న తర్వాత 99 నుంచి 2004 టైంలో ఆయన తీసుకున్న నిర్ణయాలు కావచ్చు, ఆయన చేసిన అంటే ప్రతిపక్షంలో ఉండి పోరాటం చేసిన విధానం కావచ్చు, ఆయన నాకు చాలా ఇన్స్పైరేషన్ అయిందనమాట. అప్పటి నుంచి నేను ఆయన అంటే నాకు చాలా ఇష్టం ఏర్పడింది. ఆ ఇష్టం ఎలా మారిందంటే రాజకీయంలోకి రావాలి, నేను కూడా రాజశేఖర రెడ్డి లాగా కొంచెం ఆయన గారి లాగా కొంచెం I mean సేవ చేయాలనే ఉద్దేశంతో అప్పటి నుంచి నేను ఫాలో అప్ అవుతా ఉన్నాను అనమాట. సో అక్కడ ఏం జరిగిందంటే 1999 to 2004లో ఆయన ఎప్పుడైతే కాంగ్రెస్లో గ్రూప్ తగాదాలు ఉండేటివి, గ్రూప్ పాలిటిక్స్ ఎక్కువ, కానీ గ్రూప్ పాలిటిక్స్కి ఫుల్ స్టాప్ పెట్టారు. ఫుల్ స్టాప్ పెట్టి అంటే ప్రతిపక్షంలో ఆయన పోరాటం ఏదైనా అసెంబ్లీలో క్వశ్చన్ అడిగినా కూడా దానికి తెలుగుదేశం గవర్నమెంట్ నుంచి సరైన ఆన్సర్ వచ్చేది కాదు. అలా పోరాటం సాగించారు. తర్వాత ఇంకొకటి ఆయన చరిత్ర తిరగరాసింది ఏంటంటే ప్రతి రాజకీయ ఎవరికి ప్రజల సమస్యలు ఎవరైనా చెప్పుకోవాలనుకుంటే అప్పట్లో ప్రతి అదే ప్రజలు ప్రతి రాజకీయ నాయకుని ఇంటికి వెళ్ళడం కానీ లేదా వాళ్ళ కార్యాలయం వాళ్ళ పార్టీ ఆఫీసులకు వెళ్ళి చెప్పుకునేవాళ్ళు. కానీ ఈయన ఎప్పుడైతే పాదయాత్ర స్టార్ట్ చేశారో పాదయాత్ర ద్వారా ప్రజల సమస్యలు ఆయన అంటే పాదయాత్ర ద్వారా ఆయన ప్రజల సమస్యలు దగ్గరగా వెళ్ళి విన్నారు. అలా ఇన్స్పిరేషన్ అనమాట నాకు రాజశేఖర రెడ్డి గారు అంటే అమితమైన గౌరవం, అమితమైన అభిమానం.
రాజశేఖర రెడ్డి గారి పరిపాలన గురించి, ఆయన ప్రవేశపెట్టిన పథకాల గురించి ఓ యువకుడిగా, యువ నాయకుడిగా నీ అభిప్రాయం ఏంటి?
2004లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రైతులకు ఉచిత విద్యుత్ మీద తొలి సంతకం పెట్టారు. ఫస్ట్ రైతుల మీద పక్షపాత అనేసి అక్కడి నుంచే స్టార్ట్ అయింది. దాంతోపాటు ఎన్నో గొప్ప పథకాలు, మంచి మంచి పథకాలు, ఫీజు రింబర్స్మెంటు, జలయజ్ఞము, ప్రతి తెల్ల రేషన్ కార్డు ఉన్న పేద ప్రజలందరికీ 2 రూపాయల కిలో బియ్యం, సారీ 2 లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ అప్పట్లో ఇచ్చారు. అట్లా అలానే 18 రూపాయలు కిలో బియ్యం 18 రూపాయలు ఉంటే 2 రూపాయల కిలో బియ్యం ఆ టైంలో ప్రవేశపెట్టారు. అలా జలయజ్ఞం 1,00,000 కోట్లు పెట్టి జలయజ్ఞం స్టార్ట్ చేసి అన్ని విధాలుగా చెక్ డ్యామ్లు అంటే త్రాగునీరు రైతులకు ఎన్నో ఎన్నో ఎకరాలు భూమి పండని ప్రాంతాలు అంటే నీరు లేక పండించుకోలేని ప్రాంతాలన్నీ సస్యశ్యామలం చేశారు జలయజ్ఞం ద్వారా. అలానే ఫీజు రియంబర్స్మెంట్ ముఖ్యంగా మాలాంటి వాళ్ళు అంటే పేద విద్యార్థులు ఎంతోమంది డబ్బులు లేక చదువుకోలేక ఎంతోమంది ఇబ్బంది పడే వాళ్ళందరికీ ఆ ఫీజు రీయింబర్స్మెంట్ ద్వారా అంటే నేను ఇప్పుడు ఎన్నో ఉన్నతమైన చదువులు చదువుకొని ఎంతో గొప్ప గొప్ప ఉద్యోగాల్లో ఇప్పుడు స్థిరపడిపోయారు. ఇప్పుడు నేను ఇలా ఈరోజు ఇలా కూర్చున్నానంటే దానికి డాక్టర్ YSR గారు అలాంటి స్ఫూర్తితో నేను వెళ్తూ ఉన్నాను అనమాట.
ఇప్పుడు పులివెందుల నియోజకవర్గం మీది, అక్కడ వేంపల్లి,
వేముల మండలం.
వేముల సతీష్ రెడ్డి గారు అని ఉంటాడు, ఇప్పుడు YSR కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు ఆయన.
అవును
ఆయన అంతకుముందు తెలుగుదేశంలో ఉండేవాడు. ఆ తెలుగుదేశంలో ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి, రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి కూడా చాలా గొడవలు ఉండేవి కదా.
అవును.
మరి అటువంటిది YSR గారు తర్వాత ఆయన సుపుత్రుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ సతీష్ రెడ్డి గారిని పార్టీలోకి ఏ రకంగా తీసుకురాగలిగారు?
అప్పట్లో ఫ్యాక్షన్ అనేది ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, సతీష్ రెడ్డి గారు కావచ్చు, ఎవరు అంత ప్రోత్సహించేవాళ్ళు కాదు. ఎలా ఫ్యాక్షన్ అనేది ఎలా జరిగేదంటే, ఒక ఊర్లో ఎవరికైనా ఇద్దరికి సరిపోక గొడవలు స్టార్ట్ అవుతే అవి గుంపులుగా వర్గాలుగా ఏర్పడేటివి. ఆ వర్గాలుగా ఏర్పడి ఎప్పుడైతే ఎవరి నాయకుల దగ్గరికి వెళ్ళి సపోర్ట్ చేయమని అడిగినప్పుడు వీళ్ళు తప్పక సపోర్ట్ చేసుకొని అలా జరిగిన ఫ్రాక్షన్స్ ఇవన్నీ. అంటే వీళ్ళు కానీ ఇప్పుడు సతీష్ రెడ్డి గారు కావచ్చు, లేదంటే రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, ఎవరు ప్రోత్సహించింది ఫ్యాక్షన్ని ప్రోత్సహించలేదు ఎక్కడ. అంటే ఈయన అంటే ఈ YSR కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన తర్వాత మాకు ఇంకా దగ్గరగా చూస్తున్నది ఏంటంటే ఆయనకు ఉన్న పట్టు, ఇప్పుడు సతీష్ రెడ్డి గారికి చాలా పట్టు ఉంది కాన్స్టిట్యున్సీ మీద కావచ్చు, రాజ్యాంగం మీద ఆయనకు అన్ని విధాలుగా పట్టు ఉంది, అంటే తెలుసు. అలాంటి నేపథ్యం ఉన్న వ్యక్తి ఈ ఫ్యాక్షన్ని ఎంకరేజ్ చేశారనేది మాకు ఇప్పుడు అంటే అర్థమవుతుంది, చేయలేదన్నట్టు. సో ఇప్పుడు ఏదంటే ఇవన్నీ ఇంకొకటి, రాజశేఖర రెడ్డి గారు ఎవరైతే రాజారెడ్డి గారిని చంపిన తర్వాత ఆయన అంటే వాళ్ళు చంపిన వ్యక్తుల్లో మా ఊరి వాళ్ళు 6 మంది ఉన్నారు. వాళ్ళ పేర్లు అవన్నీ వద్దు, కానీ 6 మెంబర్స్ ఉన్నారు. ఆ 6 మెంబర్స్ కూడా ఎప్పుడైతే రాజశేఖర రెడ్డి గారు సీఎం అయిన తర్వాత కొంతమంది లబ్ధి పొందారు. చాలామంది దాంట్లో వాళ్ళలో లబ్ధి పొందిన వాళ్ళు ఉన్నారు. అంటే మా ఊరోళ్ళు కాదు, ఇంకా చాలామంది లబ్ధి పొందారు. లబ్ధి పొందిన తర్వాత ఇప్పుడు ఆ రోజు కొంతమంది చాలా బాధపడుతూ ఉంటారు, ఇలాంటి ఫ్యామిలీ ఇలాంటి పర్సన్స్గా మేము అంటే ఆపోజిట్గా గొడవలు చేసింది అనేసి కొంచెం బాధపడే రోజులు చాలా జరిగాయి అన్నమాట.
అంటే వైఎస్ రాజారెడ్డి గారి హత్యలో కొంతమంది పేర్లు అంటే అప్పుడు ఎఫ్ఐఆర్లో ఉండుండొచ్చు, లేకపోతే పత్రికల్లో వచ్చినాయో ఉండుండొచ్చు. డాక్టర్ తులసిరెడ్డి గారి పేరు కూడా ఉందా?
లేదండి, లేదు.
లేదు. సి రామచంద్రయ్య పేరు
లేదండి,
రాజారెడ్డి గారి హత్యతో సంబంధం ఉన్నట్లుగా?
లేదు లేదు సార్, అవన్నీ లేవు లేవు లేదు.
వాళ్ళకేం సంబంధం లేదు. రాజారెడ్డి గారి హత్యతో సంబంధమే లేదు,
వేముల పార్థసారథి గారికి వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి సంబంధం ఎక్కువ ఉంది.
సంబంధం ఎక్కువ, అంతేగాని వాళ్ళకేం లేదు. లేదు. కడప జిల్లా వరకు
అంటే లేదని నాకు తెలియదు, అంటే నేను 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 చిన్నపిల్లవాడిని ఆ మ్యాటర్లో. కాకపోతే నాకు తెలిసినంత వరకు అంత లేదు.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కడప జిల్లాలో కానీ, కడప జిల్లాలో ప్రత్యేకంగా అభివృద్ధి చేసినప్పుడు అక్కడ నాకు తెలిసి మీ పులివెందులకి ఫణికుమార్ అని చెప్పి మున్సిపల్ కమిషనర్గా ఉండేవారేమో.
ఫణికుమార్.
ఫణికుమార్ రాష్ట్రంలో పులివెందుల్ని నెంబర్ 1 పట్టణంగా తీర్చిదిద్దిన మాట వాస్తవమేనా?
ఎస్, వాస్తవం. చాలా అసలు మాకు పులివెందులకి ఎన్నో రకాలుగా ఎన్నో చేసి పెట్టారు రాజశేఖర రెడ్డి. ఎంత చెప్పినా తక్కువే. వాటర్ విషయంలో కావచ్చు, లేదంటే డెవలప్మెంట్ విషయంలో కావచ్చు, చుట్టూ రోడ్డు ప్రతి పల్లెకి, ప్రతి పల్లె అంటే బండిబాట, అప్పట్లో పూర్వం చిన్న పెద్దవాళ్ళు బండిబాట అనేవాళ్ళు. ఆ బండి బాటలన్నీ తార రోడ్లు చేసి పెట్టారు రాజశేఖర రెడ్డి గారు. ఆ స్ఫూర్తితో ఎప్పటికీ మాకు ఆ రోడ్డు కనెక్టివిటీ ఉంది అనమాట. అంటే చాలా డెవలప్మెంట్ చేశారు, చాలా తక్కువ దాని గురించి చెప్పాలంటే పులివెందుల కాన్స్టిట్యున్సీ గురించి.
పులివెందులలోకి మనం టౌన్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు చిన్న కాలువ ఉన్నది కదా YSR హాస్పిటల్ ముందు, ఆ కాలువని అభివృద్ధి చేసి దాంట్లో బోటింగ్ చేసేటట్లుగా ఏర్పాట్లు చేయటానికి అవన్నీ కూడా ఎవరు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు జరిగిందా?
హ్మ్. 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 శంకుస్థాపన చేశారు.
శంకుస్థాపన చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి చేశారా ఇది?
చేశారు.
ఇప్పుడు అది అభివృద్ధి పదంలోనే నడుస్తున్నది అది.
చేశారు. నడుస్తుంది. అంటే మీరు చెప్పిన ప్రకారం అది హాస్పిటల్ దగ్గర కాదు, కొత్త బస్ స్టాండ్ దగ్గరగా గరండాల్ బ్రిడ్జ్ అంటారు దాన్ని.
కొంచెం అది కొత్త బస్ స్టాండ్ దగ్గర గరండాలు
యాహ్! ఆ బ్రిడ్జి డెవలప్‌మెంట్ కావచ్చు, మొత్తం ఆ వాటర్ మొత్తం వాటర్‌ని ప్యూరిఫై చేసి వాటిని బోటింగ్ విధానం తీసుకెళ్ళి శిల్పారామం దగ్గర ఆ బోటింగ్ వరకు తీసుకెళ్ళడం చాలా అసలు ఆహ్లాదకరంగా ఉంటది ఈవినింగ్ టైము. చాలా బాగా చేశారు. అది జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి చేశారు.
పూర్తి చేశారు.
హ్మ్.
సో రాజశేఖర రెడ్డి గారి ఆశయాల్ని నిలబెట్టడానికి, ఆయన సుపుత్రుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాల్ని నిలబెట్టడానికి మీలాంటి యువకులందరూ కృషి చేస్తున్నారని అనుకుంటున్నావా?
ఖచ్చితంగా. ఖచ్చితంగా అండి.
ఖచ్చితంగా.
మేము ఎప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి వెంట ఉంటాము. ఆయనకు సపోర్ట్ చేస్తాము. ఇప్పుడు అప్పట్లో రాజశేఖర రెడ్డి గారు ఈ సంక్షేమం అంటే ఏంటో చూపించారు. ఆయనకు అంతకు మించి జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం గురించి, ప్రజల గురించి ఆలోచన చేస్తా వైద్యం విషయంలో కావచ్చు, చదువు విషయంలో కావచ్చు, సొంత ఇల్లు విషయంలో కావచ్చు, ఆయన చేసిన కృషి కావచ్చు, పెద్ద ఆయన అంటే మా రాజశేఖర రెడ్డి గారు ఆయన అదే చేశారు. చదువు, వైద్యం, ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు పథకం అప్పట్లో ప్రవేశపెట్టి ఎన్నో ఇల్లు ఎంతోమందికి సొంతింటి కల నెరవేర్చారు.
అవును.
అలానే జగన్మోహన్ రెడ్డి గారు అంతకు మించి పథకాలు, మించిన పథకాలు, నవరత్నాలు, విలేజ్ సెక్రటేరియట్లు, సచివాలయాలు, ఎన్నో ఎన్నో పథకాలు, ఒక అమ్మ ఒడి కావచ్చు, ఎన్నో చాలా ఉన్నాయి చెప్పుకుంటూ పోతే.
సో 2029లో అధికారం రావడం గ్యారంటీయా?
ఖచ్చితంగా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు 2029లో అత్యంత భారీ మెజారిటీతో, అత్యంత భారీ సీట్లతో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు.
ఓకే, thank you నాన్న Janardhan.
Yeah, thank you, thank you అండి.